మింగేస్తుంది బాబోయ్. బా బా మింగేస్తుంది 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 మింగేస్తుంది.
ఏం మింగేస్తుందిరా?
హ్యాంగోవర్ బా.
రాత్రి 2 పెగలు మిగిలే, అవేసే పోద్ది.
నీకు నిన్నే చెప్పా, I quit. మింగేస్తుంది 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 మింగేస్తుంది. ఒరే బా, రెండు పెగ్లెట్ సెట్ అయిపోద్దా?
Things. Check the hit list, how we twist shit. What changed but the name? Name. Nothing but big things. Check the hit list, how we twist shit. What changed but the name? Nothing but big things. Check the
లాగేస్తుంది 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 లాగేస్తుంది.
ఏం లాగేస్తుంది?
చెయ్యను రెండు లాగేస్తున్నాయి రా సిగరెట్ రా. రై, నీకు నిన్నే చెప్పాను, I quit.
Okay.
ఒరే బా, ఎలాగో రేపు నుంచి మందు మానేస్తున్నాను కాబట్టి సిగరెట్ కూడా రేపు నుంచి మానేస్తాను రా.
Check the hit list, how we twist shit.
ఇవి
What changed but the name? Name. Nothing but big things. Check the hit list, how we twist shit. What changed but the name? Nothing but big things. Check the hit list, how we twist shit. What changed but
చెప్పరా రాజానగరం బాబుగా, ఏంటి విషయం?
సంక్రాంతికి ఎన్ని నాటుకోలు తీసుకోమంటారా?
ఎందుకురా, 2 నాటకాలు ఎలాగో ఉన్నాయి కదా. అవునరా, అక్కడ మందుకు దూల తీరిపోతుందట కదా. వచ్చేటప్పుడు 10 ఫుల్ తీసుకొస్తాలే. ఎలాగో చందుగడు మందు మానేస్తున్నాడులే రేపటి నుంచి.
ఫోన్ పెట్ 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 పెట్.
అరే ఆగరా, నేను మళ్ళీ చేస్తాను.
సంక్రాంతి ఒకటి ఉంది కదా, నైట్ మర్చిపోయాను. సర్లే, ఫిబ్రవరి నుంచి మందు మానేస్తా, నేనేంటో నీకు చూపిస్తా. చా, ఈ రోజు నుండి మొత్తం అన్ని అలవాట్లు మానేసి ఫుల్ దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Concentrate Chandu, concentrate. Transformations and particle difference. చెప్పే,
కపుల్ నైట్ ఉంది Feb 14th, 2 passes తీసుకోరా
పాసెసా?
ప్లీజ్ రా.
కన్ఫామా?
కన్ఫర్మ్, మా ఫ్రెండ్స్ కూడా వెళ్తున్నారు.
సరే నేను చెప్తా.
బాయ్.
బాయ్.
ఈ టైంలో ఎవర్రా బాబు వీడొకడు. హలో బావా చెప్పు.
కపుల్ నైట్ ఏదో ఉందంట కదా Feb 14th.
అవును,
2 పాసెస్ చూడు. ఎంత?
20,000.
ఏంటి ఇద్దరికి 20,000?
ఇద్దరికి కాదు, ఒకరికి 20,000.
మనిషికి 20,000? దీనమ్మ జీవితం.
Yeah. And everything is alright. Jogger and JC. Let's go. Yeah. Citywide news when I blow the ozone.
అరే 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 రే, ఫిబ్రవరి నుంచి మానేస్తున్నావు కదరా, అలా పీతలు తాగేస్తున్నావు ఏంట్రా?
Feb 14th 40,000 దెంగడుతున్నాం అక్కడ. తాగద్దా? అదేది ఇప్పటి నుంచే తాగితే పోద్ది కదా.
If I go get drowned, I'ma go in a hearse. If
కానీ మార్చిలో పక్కా మానేస్తాను. నేనేంటో చూపిస్తాను.
రే, మార్చిలో మందు మానేస్తున్న ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అన్నావు కదరా, మళ్ళీ మందు మొదలెట్టేసావేంట్రా?
ఈ నెల మొత్తం అన్నీ మానేసి పుస్తకాలు పట్టుకుని పిచ్చోళ్ళ తిరిగాను రా. కానీ మళ్ళీ అమ్మని దొబ్బిందిరా. 2014లో మొదలెట్టాను రా రాయడం, 2019 కూడా అవ్వలేదురా. వదిలేస్తాను రా, ఎమ్మన్ని వదిలేస్తాను, ఏప్రిల్ నుండి దీన్ని వదిలేస్తాను. నేనేంటో నీకు చూపిస్తా.
వీడు మందేయడానికి M1 కూడా కలిసి వచ్చేసింది.